ర్యాండమ్ గా రోడ్డు మీద ఒక వ్యక్తిని మీరు ఆపి ఇలా పక్కకి తీసుకొచ్చి, బాబు నీ టోటల్ అసెట్స్ ఎంత, నీ నెట్వర్త్ ఎంత అంటే ఒక 3 కోట్లు చెప్పాడు అనుకోండి.
ఆ!
ఆ 3 కోట్లు రియల్ ఎస్టేట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నారు మీరు? మొత్తం రియల్ ఎస్టేట్ ఉంటుంది, ఇంక వేరేదే ఉండదు. కొంతమంది 4 కోట్లు ఉంటుంది అంటే వీళ్ళ దగ్గర ఉన్న డబ్బుతో కొంటలేదు, అప్పు చేసి మరీ కొంటున్నారు.
అవును. ఓకే.
నెక్స్ట్ 10 years 20 years సంపాదించే డబ్బు కూడా రియల్ ఎస్టేట్ లో పెట్టి కూర్చున్నారు. అక్కడ ఓవర్ వెయిట్ అయిపోయారు కదా. ఓవర్ వెయిట్ కాదు, రియల్ ఎస్టేట్ లో ఒబేస్ అయిపోయారు, ఒబేస్ క్లాస్ 3. ఇప్పుడు అది రెడ్యూస్ చేయడం అవదు, దాన్ని ప్యారలల్ గా మ్యూచువల్ ఫండ్ బిల్డ్ చేయాల్సి వస్తుంది. మ్యూచువల్ ఫండ్ లో పెడితే ఎంత పెడతారు? వీడియో చూసి 2000 SIP, 5000 SIP, 10.
అవును.
నువ్వు 2 కోట్లు 3 కోట్లు రియల్ ఎస్టేట్ పెట్టుకొని పర్ మంత్ 5,000 ఎస్ఐపిలో what is that going to accumulate even in next 10 years? Per year 60,000 invest చేస్తే పర్ మంత్ 5,000 SIP చొప్పున 10 ఇయర్స్ లో ended up investing 6 At 15% CAGR, that become 12 lakhs.
అవును.
At 12% that become 10 lakhs. How does 10 lakhs make a difference in your life?
అవును.
నీ రియల్ ఎస్టేట్ డబుల్ అయిపోద్ది కదా. ఇప్పుడున్న 3 crores will become 6 crores by that time.
అవును.
On one side you are having 6 crores worth real estate. On other side you are having a mutual fund worth 10 lakhs. How much percent? 1%. Mutual fund is good or bad? Please ensure me overall net worth లో అట్లీస్ట్ ఒక 20% మ్యూచువల్ ఫండ్ తెచ్చి అప్పుడు మ్యూచువల్ ఫండ్ మీద కామెంట్ చేయండి ఎవరైనా.